నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కార్మికులు, వర్తకుల సమస్యల పరిష్కారం కోసం తలసాని శంకర్ యాదవ్ ఎనలేని సేవలందించారని పలువురు స్మరించుకున్నారు. బోయిన్పల్లి మార్కెట్ వర్తకులు, కార్మికుల సంఘం మాజీ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ ఇటీవల మరణించగా ఆయన జ్ఞాపకార్థం శంకర్ యాదవ్ సోదరుడు నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో ఆదివారం బోయిన్పల్లి మార్కెట్ ఆవరణలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా శంకర్ యాదవ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్మికులకు అన్ని వేళలా అండగా నిలిచిన శంకర్ యాదవ్ మరణం తమను తీవ్ర దుఃఖానికి గురిచేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, కంటోన్మెంట్ MLA Shri Ganesh, market chairman Devender Reddy, పాలక మండలి సభ్యులు గిరిధర్, BRS పార్టీ నాయకులు TN శ్రీనివాస్, తలసాని శంకర్ యాదవ్ సోదరులు, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పోయినోడు ఇక రాడు, ఎవడికెవడు తోడు, ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా అరనన్నది. చావు బతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోడు ఇక రాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా అరనన్నది. చావు బతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.